హాయ్ ఎవరివన్, ఈ కొండపల్లి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా కొండపల్లి బొమ్మలు. ఓన్లీ యాభై రూపాయల నుంచి నూట రెండు వందల యాభై వరకు ఉన్నాయి. రెండు వందల యాభై మాత్రమేనంట. చిన్నవి యాభై రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, పెద్దవి రెండు వందల యాభై వరకు మాత్రమే చాలా ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి ఒక్క బొమ్మలు ఉన్నాయి. పక్షుల బొమ్మలు, ఏనుగుల బొమ్మలు, కుందేల బొమ్మలు, జింకల బొమ్మలు, ఇతర ఇతర జం జంతువుల బొమ్మలు చాలా బాగున్నాయి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. వారి కళా నైపుణ్యానికి హ్యాట్సాప్ చెప్పాలి. వాళ్ళు ఎంత కష్టపడి చేస్తా చేస్తే ఎంత ఫలితం ఉంటుంది, ఎంత ఎంత బాధ ఉంటుంది. ఓన్లీ యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై మాత్రమే. ఇలాంటి బొమ్మలు దొరకడం చాలా అరుదుగా దొరుకుతాయి. చాలా చాలా బాగున్నాయి కదా. ఎంత బాగున్నాయి చూడండి, చాలా చక్కగా. గల్ల గురుగులు, గల్ల గురుగుల కడికలు ఎంత బాగున్నాయి. కలర్ పెయింట్ వేసి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
రాధాకృష్ణుల బొమ్మలు అక్కడికి వెళ్ళి ఏ పెయింట్ ఇక్కడ వేయాలి, ఏ కలర్ ఎక్కడ వేయాలి, ఏ కలర్ ఎక్కడ వేయాలి అనేది ఇంత చక్కగా వేశారు. చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదా. నాకైతే నచ్చినాయి. అందు గురించి వీడియో తీయడం జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. జెన్యున్ జెన్యున్ వీడియోస్ మాత్రమే తీస్తాను నేను. కంపల్సరీ మీరు చూడండి. ఏదో అలాంటి ఇలాంటి వీడియోస్ మాత్రం తీయలే తీయను.
ఇవి ఇవి కలుపురా.
జన్యుపరమైన వీడియోస్ మాత్రమే తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పొయ్యి మీద.
మరి.